మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఈ రోజు నుంచి మీ ఎస్సీబీ న్యూస్లో గ్రేటర్ ఎన్నికలపై ప్రత్యేక వార్తా విశేషాలతో లష్కర్ గ్రేటర్ ఫైట్ ప్రసారం చేయబడుతుంది. లష్కర్లో ఇద్దరు నేతలు సవాల్ విసిరారు. ఒకరు మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కాగా మరొకరు డిప్యూటీ స్పీకర్ పద్మారావు మీడియాతో చిట్చాట్ చేశారు. ఒకరు తమ అభ్యర్థులను అత్యధిక మెజార్టీయే ముఖ్యమని చెప్పగా, మరొకరు తమకు కాంగ్రెస్ పార్టీ పోటీ అని, ఇతర ఏ పార్టీలు పోటీ లేదని చెప్పుకొచ్చారు. ఇరువురి మాటల్ని ఒక్కసారి విందాం.
ఖచ్చితంగా ఐదుటికి ఐదు డివిజన్లు రేపు సికింద్రాబాద్ శాసనసభ నియోజకవర్గం లోపల డంకా మోగించి గెలుస్తాము. మా ప్రాంతంలో ఐదు గెలిచినాము, ఇక మా మెంబర్లు అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, యువ నాయకుడు కేటీఆర్ గారికి మేము ఆ రోజు మీకు చెప్పినాం, మీకు ఈ రోజు ఇది సాధించినాం, ఈ మెంబర్లు మీకు అప్పచెప్తున్నాం అని చెప్పే బాధ్యత మా ఇన్ఛార్జీలు ఇక్కడ మీ లోకల్ శాసనసభ్యులుగా నాకున్న నమ్మకంతో ఇవన్నీ ఖచ్చితంగా గెలుస్తున్నాం. మీరు కూడా.
కాబట్టి మాకు పోటీ మాత్రం ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ తప్ప మీ టీవీలల్లా పేపర్లల్లా క్రియేట్ చేస్తున్న హైపు కాదు. కాంగ్రెస్ పార్టీతోనే ఫైట్ ఉంటుంది, వేరే పార్టీలతో మాకు ఫైట్ ఉండదు. కొత్తగా లేనిపోని అంశాలను పైకి తెచ్చి హైప్ క్రియేట్ చేయాలని చూస్తూ దానివల్ల ఒరిగేది పురిగేది ఏముండదు. డెఫినెట్గా మా క్యాండిడేట్లు అందరూ బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతోని హైదరాబాద్ కార్పొరేషన్లో నూట నాలుగు సీట్లకు ఎక్కువ మా మెజారిటీతో గెలుస్తాం.
సనత్ నగర్ నియోజకవర్గం రామ్ గోపాల్పేట డివిజన్లో పలు పార్టీల నేతలు నామినేషన్ దాఖలు చేశారు. కొందరు సాదాసీదాగా నామినేషన్ దాఖలు చేయగా మరికొంతమంది అభ్యర్థులు హంగు ఆర్భాటంతో నామినేషన్ కు తరలి వెళ్లారు. డివిజన్లో ఓపెన్ టాప్ జీప్ పై నిలబడి ప్రజలకు అభివాదం చేస్తూ ర్యాలీని నిర్వహించారు. రామ్ గోపాల్పేట టీఆర్ఎస్ అభ్యర్థిని అత్తిల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్ నామినేషన్ ప్రక్రియ సందడిగా సాగింది. మహంకాళి అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించి నామినేషన్ కు బయలుదేరి వెళ్లారు. టీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పసునూరి దయాకర్, నెట్టు శ్రీనివాసులు నామినేషన్ ప్రక్రియ కార్యక్రమంలో పాల్గొన్నారు. రామ్ గోపాల్పేట్ డివిజన్ గులాబీ జెండాలతో నిండిపోయింది. కార్యకర్తలకు, నాయకులకు టీఆర్ఎస్ మాస్కులను అందజేసి కోవిడ్ నిబంధనలు పాటించాలంటూ సూచించారు. రెండవసారి తన గెలుపు ఖాయమని అత్తెల్లి అరుణ శ్రీనివాస్ గౌడ్, ఇన్ఛార్జీలు పసునూరి దయాకర్, నెట్టు శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ అభ్యర్థిని చీరా సుచిత్ర నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ నేతలు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. రామ్ గోపాల్పేటలోని డీవీ కాలనీ, రామాలయం తదితర ప్రాంతాల మీదుగా ర్యాలీని కొనసాగించారు. బీజేపీ సీనియర్ నాయకులతో పాటు కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. టీడీపీ అభ్యర్థిగా రేఖ నామినేషన్ దాఖలు చేశారు. ఓపెన్ టాప్ జీప్లో భర్త రాజుతో కలిసి ప్రజలకు అభివాదం చేస్తూ నామినేషన్ కు తరలి వెళ్లారు. ఈ డివిజన్లో టీడీపీలో సీనియర్ నాయకుడిగా రాజు ఉంటూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. గత ఎన్నికల్లో అవకాశం లభిస్తుందని ఆశించినప్పటికీ సీటు దక్కలేదు. ఎన్నో సంవత్సరాలుగా రాజు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడంతో ఈసారి డివిజన్ నుండి గెలుపు కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ నుండి మాజీ కార్పొరేటర్ శీలం ప్రభాకర్ సతీమణి కవితకు సీటు లభించింది. ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండానే నామినేషన్ కు తరలి వెళ్లారు. ఈమెకు సొంత పార్టీలోనే వ్యతిరేకత నెలకొనడంతో ఎలా ముందుకు వెళతారో వేచి చూడాలి.
సికింద్రాబాద్ మున్సిపల్ కార్యాలయంలో నామినేషన్ల పర్వం ముగిసింది. అనుకోని రీతిలో పసుపు పార్టీ కూడా సికింద్రాబాద్ ఐదు స్థానాలకు నామినేషన్ దాఖలు చేసి పోటీలో నిలిచింది. కాషాయ పార్టీ కొత్త చేరికలతో తమ అభ్యర్థులు ఖరారు చేసినా చివరి నిమిషం వరకు కూడా సీతాఫలం మండి, బౌద్ధనగర్ డివిజన్లకు అభ్యర్థులు వీరు అని ప్రకటన చేయలేదు. దాంతో బీఫామ్ లేకుండానే ఆశావాహకులు తమ నామినేషన్లు దాఖలు చేశారు. సికింద్రాబాద్ అడ్డగట్టు నుంచి టీఆర్ఎస్ నేతలకు షాకిస్తూ ఇన్నాళ్లు వెంటే ఉంటూ పలువురు ముఖ్య నేతలకు షాకిచ్చి కాషాయ కండువా కప్పుకొని తన సతీమణి అశ్వినితో నామినేషన్ దాఖలు చేయించారు సురేష్. ఒక్కసారి సురేష్ వైఖరితో పై స్థాయి నేతలకు కూడా పద్మారావు క్లాస్ తీసుకున్నట్లు సమాచారం. టీడీపీ డివిజన్ అధ్యక్షుడు విజయ్ కుమార్ కుమార్తె లక్ష్మీ ప్రసన్నకు పోటీగా ఉంచగా టీఆర్ఎస్తో పోటీకి ఎలా సిద్ధమవుతున్నారో వేచి చూడాలి. గతంలో గట్టి పోటీ ఇచ్చిన సిపిఎం పార్టీ ఈసారి మహేందర్ సతీమణి స్వప్నను పోటీలో ఉంచారు. అన్ని పార్టీలు ఒకవైపు టీఆర్ఎస్ పార్టీని ఢీకొట్టడానికి సిద్ధమవుతుండగా టీఆర్ఎస్ పార్టీ నేతలు ఇప్పటికే విడివిడిగా తమ కారు గుర్తుకు ఓటేయాలంటూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ఇక తార్నాకా నుండి బండ కార్తికారెడ్డి తోడికోడలు బండ జయసుధ బీజేపీ పార్టీ నుంచి నామినేషన్లు దాఖలు చేశారు. బండ కార్తికారెడ్డి ఈసారి బరిలో ఉండకపోవడానికి అనేక కారణాలు కనిపిస్తుండగా వారు ఎమ్మెల్యే సీటుపై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే బీజేపీ నుంచి పోటీ చేసి ఓడిన బండపల్లి మొదట సీతాఫలం మండి నుంచి తన కుటుంబాన్ని పోటీలో దించాలి అనుకున్నా ఇప్పుడు బండ ఎంట్రీతో వెనక్కి తగ్గినట్లు తెలుస్తుంది. బీజేపీ పెద్దలు ఏమి హామీ ఇచ్చారో ఏమో కానీ ఇప్పుడు బండా వర్సెస్ బండపల్లి మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నట్లు తెలుస్తుంది. టీఆర్ఎస్ పార్టీ నుంచి తార్నాకా నుంచి మోతే లతా శోభన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అప్పటి వరకు తమదే సీటు అంటూ ఆశపడ్డ ఆలకుంట హరి సరస్వతి పార్టీ పెద్దలు అవకాశం ఇవ్వకపోవడంతో రెబల్గా నామినేషన్ దాఖలు చేశారు. వారిని వివరాలు అడిగే ప్రయత్నం చేయగా మీడియాకు సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్లిపోయారు సరస్వతి. ఇక టీడీపీ నుంచి కటరి నాగమణి నామినేషన్ దాఖలు చేయగా ఈసారి కాంగ్రెస్ పార్టీ చివరి నిమిషంలో టికెట్ అనితా గౌడ్కు కేటాయించారు. సీతాఫల్మండి డివిజన్ నుంచి బీజేపీ తరపున ఇప్పటివరకు సీటు కన్ఫర్మ్ కాకపోగా ప్రభుగుప్తా కుమార్తె దీప్తి మాత్రం ఇప్పటికే తన తండ్రి చెప్పే రాజకీయ ఓనమాలు నేర్చుకుంటూ ప్రజాసేవ చేస్తానంటూ నామినేషన్ దాఖలు చేశారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి రెండోసారి సీటు దక్కించుకున్న హేమ మరో నామినేషన్ దాఖలు చేసి ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఒకనాడు టీడీపీకి కంచుకోటగా ఉన్న సీతాఫల్ మండి ప్రాంతం నుండి విజయలక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు. సికింద్రాబాద్ మెట్టుగూడ డివిజన్ నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా రాసూరి సునీత నామినేషన్ దాఖలు చేశారు. ఇక టీడీపీ నుంచి మంజుల నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ నుంచి శారదాకు అవకాశం దక్కింది. ఇక బౌద్ధనగర్ డివిజన్ నుంచి టీడీపీ తరఫున విజయలక్ష్మి నామినేషన్ దాఖలు చేయగా టీఆర్ఎస్ నుంచి కంది శైలజ నిన్ననే నామినేషన్ దాఖలు చేసి అందరికంటే నేనే ముందు అంటూ ప్రచారం సైతం ప్రారంభించారు. ప్రతి ఓటర్ను ఆకర్షిస్తూ ప్రచార యాత్రను ప్రారంభించింది. గల్లీలి గల్లీలో ఓటర్లను కారువైపు లాగేసుకున్నారు. ఎన్నికల హడావిడి సికింద్రాబాద్లో బౌద్ధనగర్ నుంచి భారీ ఎత్తున ప్రారంభం కాగా గట్టి ప్రతిపక్షం తమకు దరిదాపులో కూడా లేదంటూ మరింత స్పీడ్తో ముందుకు సాగుతున్నారు టీఆర్ఎస్ నేతలు.
సనత్ నగర్ నియోజకవర్గం బేగంపేట డివిజన్ నుండి టీఆర్ఎస్ అభ్యర్థినిగా మహేశ్వరి శ్రీహరి నామినేషన్లు దాఖలు చేశారు. పార్టీ డివిజన్ ఇన్ఛార్జిగా రేఖా నాయక్ వ్యవహరిస్తున్నారు. బేగంపేట నుంచి భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ దాఖలుకు మహేశ్వరి శ్రీహరి నామినేషన్ దాఖలు చేయడానికి రేఖా నాయక్ సహాయంగా ఉన్నారు. టీఆర్ఎస్ నుండి మరో అభ్యర్థి కాంచనమాల సైతం నామినేషన్ దాఖలు చేశారు. ఇదిలా ఉండగా మహేశ్వరి మాజీ కార్పొరేటర్ కాగా గత ఎన్నికల్లో తరుణి చేతిలో ఓటమికి గురయ్యారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ పిలుపు మేరకు టీఆర్ఎస్ పార్టీలో చేరారు. అప్పటి నుంచి ప్రజలలో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. దీనికి తోడు గత మాజీ కార్పొరేటర్ అన్ని తానే ముందుకు నడిపిన నరేందర్ ప్రస్తుతం మహేశ్వరికి శ్రీహరులకు అండగా నిలవడంతో మరింత బలం చేకూర్చింది. బేగంపేటలో టీఆర్ఎస్ అభ్యర్థి బలమైన అభ్యర్థిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మంజులారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. టీఆర్ఎస్ పై ఉన్న వ్యతిరేకతే తన గెలుపుకు నాంది పలుకుతుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ అభ్యర్థిగా రాజ్యలక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు. దుబ్బాక గెలుపుతో బీజేపీ మరింత బలంగా ఉందని, ఈ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటుతుందనే ధీమాతో ముందుకు సాగుతున్నారు. సనత్ నగర్ నియోజకవర్గం బన్సీలాల్పేట డివిజన్ నుంచి టీఆర్ఎస్ అభ్యర్థినిగా కుర్మా హేమలత నామినేషన్ దాఖలు చేశారు. తన నివాసం నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రధాన రోడ్డు నుండి సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో నామినేషన్కు తరలివచ్చారు. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ను గుర్తు చేస్తూ హేమలత భర్త చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రెండోసారి డివిజన్లో తమ సత్తా చాటి గెలుపు దిశగా ముందుకు సాగుతామని వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
సనత్ నగర్ నియోజకవర్గం రామ్ గోపాల్పేట్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శీలం ప్రభాకర్ కు టికెట్ ఇవ్వటం పట్ల నిరసన జ్వాలలు మొదలయ్యాయి. పార్టీని నమ్ముకొని పనిచేసిన వారికి సీట్ ఇవ్వకుండా డబ్బులకు సీటు నమ్ముకున్నారంటూ పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు శశిధర్ రెడ్డిల దిష్టిబొమ్మలను దహనం చేశారు. కాంగ్రెస్ పార్టీ నుండి రామ్ గోపాల్పేట్ డివిజన్ సీటును ఆశించిన సీనియర్ నాయకుడు మనోజ్ కు చివరి క్షణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మొండి చేయి చూపడంతో మనోజ్ వర్గం తీవ్ర అసంతృప్తికి లోనైంది. ప్రజాసేవలో ఉన్న తనకు సీటు ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారని మనోజ్ మండిపడ్డారు. పార్టీని నమ్ముకుని అనేక సేవా కార్యక్రమాలు చేశారని, అయినప్పటికీ పార్టీ టికెట్ను అమ్ముకున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సీటు వస్తే తాను గెలుస్తానన్న భయంతోనే మర్రి శశిధర్ రెడ్డి తనకు సీట్ రాకుండా చేశారని మనోజ్ మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సిటీ లైట్ చౌరస్తా వద్ద నేతల దిష్టిబొమ్మలను దహనం చేశారు. గత కార్పొరేట్ ఎన్నికల్లో సైతం తనకు సీట్ ఇస్తానని మోసం చేశారని, మరోసారి తనను నమ్మించి మోసం చేశారని మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు.
స్వచ్ఛంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నాను, అంజన్ కుమార్ యాదవ్ కూడా ఈ సీట్ అమ్ముకున్నాడు. శీలం ప్రభాకర్కి సీట్ అమ్ముకు అమ్ముడు పోయింది. ఆయన కోటి రూపాయి క్యాండిడేట్ కావాలి, శశిధర్ రెడ్డి కోటి రూపాయి క్యాండిడేట్ కావాలి. ఎందుకంటే రేపు నేను గెలిస్తే ఆయనకి ఎఫెక్ట్ అనుకున్నట్టు. కానీ ఇప్పుడు చెప్తున్నా, నేను ప్రజలు ఎలా ఉంటా, ప్రజల గురించి కొట్లాడతా, కార్యకర్తల గురించి కొట్లాడతా, ప్రజలకు ఎప్పుడు అండదండకుంటా. పార్టీ ఏదైనా సరే నా ప్రజల గురించి ఏదైనా నాకు సిద్ధంగా ఉంటా. ఇప్పుడు నేను నాలాంటి కష్టపడే కార్యకర్తకు అన్యాయం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ సనత్ నగర్ నియోజకవర్గంలో కానీ మన నూట యాభై డివిజన్లో కానీ ప్రతి ఒక్క కష్టపడే కార్యకర్త గుర్తు చేసుకోవాలి.
గ్రేటర్ ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. శుక్రవారంతో నామినేషన్ల పర్వం ముగిసింది. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ నుండి నాలుగు ప్రధాన పార్టీల అభ్యర్థులు బరిలో ఉన్నారు. టీఆర్ఎస్ నుండి మాజీ కార్పొరేటర్ ఆకుల రూప, టీడీపీ నుండి సాయిరాణి యాదవ్, కాంగ్రెస్ పార్టీ నుండి వరలక్ష్మి, బీజేపీ నుండి దీపికలు నామినేషన్లు దాఖలు చేశారు. మోండా డివిజన్ అభ్యర్థుల గెలుపు బాధ్యతలను నియోజకవర్గ ఇన్ఛార్జీలకు అప్పగించారు. టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఆదిలాబాద్ జిల్లా మాధోలు నియోజకవర్గం ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, బీజేపీ ఇన్ఛార్జిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జె రామకృష్ణలు వ్యవహరిస్తున్నారు. టీఆర్ఎస్ బీజేపీల మధ్య హోరాహోరీగా పోటీ నెలకొంది. ఇటీవలే రామకృష్ణ టీఆర్ఎస్ ను వీడి బీజేపీలో చేరారు. టీఆర్ఎస్ నాయకులు సైతం బీజేపీ అభ్యర్థిని ఓడించి సత్తా చాటాలన్న ఉత్సాహంతో ఉన్నారు. బీజేపీ అభ్యర్థిని గెలిపించుకుని తామేంటో నిరూపించుకుంటామంటూ రామకృష్ణ అండ్ టీం సభ్యులు ఛాలెంజ్ చేసుకుంటున్నారు. నామినేషన్ ప్రక్రియను సైతం భారీ ర్యాలీతో నిర్వహించారు. కార్యకర్తలు, నాయకుల సందడి మధ్య నామినేషన్ ర్యాలీ కొనసాగింది. టీడీపీ నాయకులు సైతం ర్యాలీని భారీగా నిర్వహించారు. కంటోన్మెంట్ కు చెందిన టీడీపీ నేతలు ముందుండి ప్రచార బాధ్యతలు చేపడుతున్నారు. మోండా డివిజన్ కంటోన్మెంట్ లో సగభాగం మోండా డివిజన్ లో ఉండటంతో కంటోన్మెంట్ టీడీపీ నాయకులు సైతం తమ అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తున్నారు. ఎలాగైనా తమ అభ్యర్థిని గెలిపించాలనే కృత నిశ్చయంతో పనిచేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ బీజేపీ టీఆర్ఎస్ల మధ్యనే గట్టి పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.